ఉమ్మడి మెదక్, కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి జగ్గు మల్లారెడ్డి గురువారం రోజున హుస్నాబాద్ పట్టణంలోని నవభారత్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ప్రైవేట్ టీచర్ల సమస్యల గొంతుకైన చట్టసభల్లో మాట్లాడేందుకు ఒక అవకాశం ఇవ్వాలని కోరారు. ప్రభుత్వంతో కొట్లాడి హెల్త్ ఇన్సూరెన్స్, డబుల్ బెడ్రూమ్లో ఇప్పించేందుకు కృషి చేస్తానని అన్నారు. ప్రైవేటు ఉపాధ్యాయులందరూ మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. గెలిపించినచో ఎమ్మెల్సీ అభ్యర్థికి వచ్చే జీతాన్ని పేద ప్రజల కోసం ఖర్చు పెడతానని అన్నారు. ఒక్కసారి ఆదరించాలని ప్రైవేటు ఉపాధ్యాయులను కోరారు.
మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ టీచర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాను. నేను గత 32 సంవత్సరాల నుంచి ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ విద్యారంగంలో అనేకమైనటువంటి సేవలు చేస్తూ ఎంతోమంది పేద విద్యార్థులకు ఉచిత విద్యను అందించిన, నేను లక్షలాది మంది విద్యార్థులకు విద్యను అందించిన, నా సాహచర్యంలో నేను నా బోధనలో ఎంతోమంది ఉన్నతులుగా తీర్చిదిద్దినటువంటి విధానం ఉంది. 32 సంవత్సరాలలో డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, లాయర్లుగా ఎంతోమంది వేలాది మంది ఉపాధ్యాయులు నా శిష్యులుగా ఉన్నారు. ఏ జిల్లాకు పోయినా ఉపాధ్యాయులు నా శిష్యులుగా కొనసాగుతూ ఉన్నారు. అంతేకాకుండా ప్రైవేటు ఉపాధ్యాయులకు ఎప్పుడైనా ఏ సమయంలోనైనా ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రి నిద్రలేపితే పిలిచి పలకరించే వ్యక్తిత్వం నాది. 32 సంవత్సరాల నుంచి నేను ప్రైవేట్ విద్యారంగంలో వివిధ రంగాలలో అంటే వివిధ హోదాలలో సంఘానికి పనిచేస్తూ ఉపాధ్యాయులకు సేవ చేస్తూ అధికార పార్టీని దాదాపుగా క్వశ్చన్ చేస్తూ మాకు హెల్త్ కార్డ్స్ ఇవ్వాలని, అలాగే డబుల్ బెడ్రూమ్లలో అవకాశం కల్పించాలని చెప్పి, ఇన్సూరెన్స్ ఇవ్వాలని చెప్పి ఎంతోమంది ఉపాధ్యాయుల కోసం నేను పోరాటం చేసిన. అంతేకాకుండా ఈ సమయంలో ఒక అవకాశం వచ్చింది కాబట్టి, చట్టసభలలో గొంతుకయ్యే అవకాశం వచ్చింది కాబట్టి ఉపాధ్యాయులంతా కూడా ఒక కంకణం కట్టుకుని మరి ప్రైవేట్ విద్యా సంస్థలలో పోటీ చేస్తున్నటువంటి నన్ను 32 సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో వారి యొక్క సమస్యలను నేను తెలిసిన వాణ్ణి, దగ్గరుండి చూసిన వాణ్ణి, ఉపాధ్యాయ వృత్తిలో ఉండేటువంటి సాధక బాధకాలను కూడా 32 సంవత్సరాలు అనుభవించిన వాణ్ణి కాబట్టి వారి సమస్యలు నాకు ఒక ప్రతి విషయంలో తెలుసు కాబట్టి వాళ్ళు నన్ను ఆదరించి మొట్టమొదటి అంటే మొదటి ప్రాధాన్యత ఓటును ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో వాళ్ళు వేసి అధిక మెజార్టీతో, భారీ మెజార్టీతో గెలిపించి మరి జగ్గు మల్లారెడ్డి అనే నన్ను వాళ్ళు ప్రైవేట్ విద్యా సంస్థలలో ఒక గౌరవంగా చూసుకొని విజయడంకా మ్రోగించేటట్టుగా ప్రతి ఉపాధ్యాయుడు నాకు మరి భరోసా మద్దతు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ప్రతి ఉపాధ్యాయునికి, ఎందుకంటే ప్రైవేట్ విద్యా సంస్థలలో అనేకమైనటువంటి కష్టం ఉంటుంది కానీ తగినటువంటి పారితోషికం ఉండదు. మరి అలాంటి పారితోషికమే కావచ్చు, వారికి కావాల్సినటువంటి ఏది ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, ఏదైనా హెల్త్ సమస్య వచ్చినప్పుడు పెద్దగా అంటే కార్పొరేట్ వైద్యం చేయించుకోవాలన్నటువంటి ఒక సమయం వచ్చినప్పుడు వారికి ఆ స్తోమత లేకుంటున్నది. కాబట్టి గవర్నమెంట్తో కొట్లాడి నేను చట్టసభలలో గొంతుకనై ఖచ్చితంగా హెల్త్ కార్డ్స్ను వాళ్ళకి ఇచ్చేటట్టుగా చేస్తా. అంతేకాకుండా ఇన్సూరెన్స్ 10 సంవత్సరాలు ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి గవర్నమెంటే ఇన్సూరెన్స్ను రెన్యువల్ చేసేటట్టుగా నేను ప్రయత్నం చేస్తా, వారి కోసం కొట్లాడతా. అంతేకాకుండా డబుల్ బెడ్రూమ్లలో ఎవరైతే నిరాశ్రయులై ఉన్నారో, ఏది ప్రైవేటు విద్యా సంస్థలలో పనిచేసే ఉపాధ్యాయులు, వారి కోసం డబుల్ బెడ్రూమ్లు కేటాయించాలి. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు అని ఈ ప్రభుత్వంలో కల్పిస్తున్నారు. మొట్టమొదటి ప్రాధాన్యత ఇచ్చి, ఎందుకంటే దేశానికి వెన్నుముక వ్యవసాయం ఎలానో విద్య అనేటువంటిది కూడా అంత ప్రాధాన్యత ఉంది. కాబట్టి ప్రతి విద్యా సంస్థలలో పనిచేసేటువంటి ఉపాధ్యాయునికి అన్ని రాయితీలు కల్పించాలి. గవర్నమెంట్తో సమానంగా గవర్నమెంట్ ఉపాధ్యాయులకు ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయో ప్రభుత్వంలో ప్రైవేటు విద్యా సంస్థలలో పనిచేసే ఉపాధ్యాయులకు కూడా అలాంటి సౌకర్యాలు ఉండాలని చెప్పి నేను కొట్లాడతా. అందుకే నాకు అవకాశం ఇవ్వాలి. మార్పు అనేది మల్లారెడ్డి, మార్పు మల్లారెడ్డి, మల్లారెడ్డితోనే మార్పు కావాలి. ప్రైవేటు విద్యా సంస్థలలో పనిచేసే ఉపాధ్యాయులందరికీ కూడా నేను ఏ కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా, ఏ సమయంలో పలికితే, ఏ సమయంలో వాళ్ళు పిలిస్తే అర్ధరాత్రి అయినా రావడానికి సిద్ధం. కాబట్టి దయచేసి వాళ్ళందరూ నా మీద అభిమానం కొద్దీ మొదటి ప్రాధాన్యత ఓటునిచ్చి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని టీచర్ ఎమ్మెల్సీలో, ఉపాధ్యాయ ఎమ్మెల్సీలో నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్ ఈ 4 ఉమ్మడి జిల్లాలలో మా ప్రైవేట్ విద్యా సంస్థల వాణిని వినిపించాలని చెప్పి అందరికి కూడా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ అధిక సంఖ్యలో ఓట్లు వేసి మొదటి ప్రాధాన్యతలో నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. పూర్తిగా పేద విద్యార్థులకు, పేద ఉపాధ్యాయులకు ఖర్చు చేస్తా, ఒక నయా పైస లేకుండా. ఎందుకంటే నేను బ్రతకడానికి ఒక విద్యా సంస్థ ఉంది, అంతేగాని చట్టసభలలో వినిపించే గొంతుక లేకుండా పోయింది. కాబట్టి నన్ను గొంతుకగా మార్చండి, మన ప్రైవేటు ఉపాధ్యాయుల యొక్క సమస్యలను తీర్చండి. ఆ నినాదంతోనే మార్పు మల్లారెడ్డితోనే కావాలనేటువంటి ఒక సంకల్పంతో, ఒక సదుద్దేశంతో పోటీ చేస్తూ ఉన్నా.